హైదరాబాద్ మహానగరం తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ. ఒక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాదు, ఇతర రాష్ట్రాలకు చెందిన ఎంతో మందికి ఆశ్రయమిచ్చి అక్కున చేర్చుకుంటుంది. ప్రజా ప్రభుత్వ సుపరిపాలనలో హైదరాబాద్ పెట్టుబడులకు స్వర్గధామంగా మారుతుంది. ప్రపంచంలోని ఎన్నో దిగ్గజ సంస్థలు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. పరిశ్రమల ఏర్పాటుకు అనువుగా ఉండేలా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేస్తున్న విషయం తెలిసిందే. కాగా మారుతున్న పరిస్థితులు, పెరుగుతున్న జనాభా వంటి అంశాలను దృష్టిలో ఉంచుకుని హైదరాబాద్ పరిధిని మరింత పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతమున్న హైదరాబాద్ మహానగర అభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ స్థానంలో హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ హెచ్ఎంఆర్ ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్ పరిధిలో పదకొండు జిల్లాలు, నూట నాలుగు మండలాలు, ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు గ్రామాలు ఉండనున్నాయి. ప్రస్తుతం హెచ్ఎండిఏ విస్తీర్ణం ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్లుండగా హెచ్ఎంఆర్ పదివేల నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్ ఏడు రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణానికి పెరగనున్నది. హెచ్ఎంఆర్ పరిధిలోకి కొత్తగా నల్గొండ, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, వికారాబాద్ జిల్లాలు చేరనున్నాయి. ఇక హైదరాబాద్ నగరం మహా మహానగరంగా ప్రసిద్ధి చెందనున్నది. ప్రపంచంలోనే అత్యుత్తమ నగరంగా హైదరాబాద్ ను తీర్చిదిద్దాలన్న రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి ఇది ఒక నిదర్శనం. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఫోర్త్ సిటీ ఇప్పుడు హెచ్ఎంఆర్ ప్రగతిని అందుకుంటూ పరిధులు దాటుకుంటూ పరుగులు పెడుతోంది మన రాజధాని నగరం.